ఉప్పల్ స్టేడియంలో మెస్సీ రేవంత్ మధ్య ఫ్రెండ్లీ ఫుట్బాల్ మ్యాచ్కు సంబంధించిన ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి కోల్కతాలో సంఘటన నేపథ్యంలో ఉప్పల్ స్టేడియంలో కట్టుదిడ్డమైన భద్రతా ఏర్పాట్లు చేశారు ఫ్రెండ్లీ మ్యాచ్ వివరాలకు సంబంధించి తెలంగాణ క్రీడా ప్రాధికార సంస్థ చైర్మన్ శివసేనారెడ్డితో మా ప్రతినిధి నాగార్జున ముఖాముఖిని చూద్దాం మరికొద్దిసేపట్లో మెస్సీ ఫుట్బాల్ ఈవెంట్ ఉప్పల్ స్టేడియంలో ప్రారంభం కాబోతుంది మనతో పాటు ప్రస్తుతం తెలంగాణ ప్రాధికార క్రీడా ప్రాధికార సంస్థ చైర్మన్ శివసేన రెడ్డి మనతో పాటు ఉన్నారు సార్ ఈవెంట్ ఈ విధంగా జరుగుతుంది సీఎం గారు ఎన్ని గంటలకు వచ్చే అవకాశం ఈవెంట్ కావాల్సినటువంటి అంత గ్రౌండ్ అన్ని ప్రిపేర్ అయ్యి ఉన్నది ఏడు గంటలకు ముఖ్యమంత్రి గారు మెస్సీ గారు ఇద్దరు గ్రౌండ్లోకి వస్తారు గ్రౌండ్లోకి వచ్చిన తర్వాత దయచేసి అందరికీ చెప్పేది ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే క్రీడా అభిమానులకు క్రీడాకారులందరికీ కూడా ఈ మ్యాచ్ ఫుల్ మ్యాచ్ కాదు మీరు ఏదో ఫుల్ మ్యాచ్ అంచుకొని మీరు ప్రిపేర్ అయ్యి వస్తే మీరు డిసప్పాయింట్ అయ్యి మరి ఇబ్బంది పెట్టకుండా ఎందుకంటే ఇది ఫుల్ మ్యాచ్ కాదు జస్ట్ ఫ్రెండ్లీ మ్యాచ్ మెస్సీ మన ఇండియాకు వచ్చిండు మన తెలంగాణకు వచ్చిండు అతను చూడాలి మనం చూసి ఆనందపడాలి దయచేసి మీరు అందరికీ రిక్వెస్ట్ చేసేది ఒకటే మేమందరం మెస్సీ ప్రోగ్రామ్ కేవలం ట్వంటీ మినిట్స్ ఫ్రెండ్లీ మ్యాచ్ ఉంటుంది ముఖ్యమంత్రి గారితో ఒక టెన్ మినిట్స్ మ్యాచ్ ఉంటుంది మన గ్రౌండ్ లెవెల్లో గ్రామీణ స్థాయిలో ఉండేటువంటి స్కూల్స్ ఏవైతే ఉన్నాయో అదేవిధంగా ఆల్ ప్రైవేట్ స్కూల్స్కి సంబంధించింది గవర్నమెంట్ స్కూల్కి సంబంధించిన స్పోర్ట్స్ నేషనల్కి వెళ్ళిన ఫుట్బాల్ ఛాంపియన్షిప్స్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక ఫోర్ నాలుగు భాగాలుగా ఒక డివైడ్ చేసినాం వాళ్ళందరికీ ఫైవ్ ఫైవ్ మినిట్స్ టిప్స్ ఇస్తాడు మెస్సీ గారు అంటే తెలంగాణ పిల్లలు రేపు నాడు నేషనల్ లెవెల్కి ఎట్లా పోవాలి ఇంటర్నేషనల్ ఒలింప్క్స్లో ఎట్లా ఆడాలనే ఆ టిప్స్ ఇస్తారు ఆ టిప్స్ తర్వాత సీఎం గారు ఫిలిస్టేషన్ ఉంటుంది గ్రౌండ్లో ఒకసారి అందరికీ హాయ్ చెప్పేసి టోటల్ మ్యాచ్ టోటల్ ప్రోగ్రామ్ కంప్లీట్ అయిపోతుంది సెవెన్ టు ఎయిట్ మధ్యలో కంప్లీట్ అయిపోతుంది దాన్ని చూడడానికి దాదాపు ఇప్పటికీ ముప్పై వేల మంది టికెట్లు చేసినట్టు ఇది ఒక ప్రైవేట్ సంస్థ తీసుకొని చేసింది కాబట్టి గవర్నమెంట్ కూడా వారికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు వాళ్ళకి సపోర్ట్ చేయడం జరిగింది మెస్సిన్ తెలంగాణకు తీసుకొని వచ్చి అదే విధంగానే మనం కూడా అదేవిధంగా రెస్పెక్ట్ తెలంగాణలో చాలా బ్రహ్మాండంగా అయింది అనే విధంగా ముఖ్యమంత్రి గారు పేరు గౌరవం నిలబడే విధంగా అందరం నడుచుకోవాలని వాళ్ళని రిక్వెస్ట్ చేస్తా ముఖ్యంగా గతంలో కూడా యొక్క ఇంటర్నేషనల్ ఈవెంట్ జరిగింది ట్రై సిరీస్ ఇక్కడ జరిగింది గత కొన్ని రోజులుగా ఫుట్బాల్కి క్రేజ్ పెరుగుతుంది ఇలాంటి ఈవెంట్ వల్ల తెలంగాణ ఫుట్బాల్ ఏ విధంగా మారబోవచ్చు అంటే తెలంగాణ ఫుట్బాల్ అనేది తెలంగాణలో ఆల్మోస్ట్ క్రేజ్ ఒకప్పుడు హైదరాబాద్ ప్లేయర్స్ అంటే చాలా మంది అంటే అంత పవర్ఫుల్ ప్లేయర్స్ ఇన్ హైదరాబాద్ అటువంటిది ఈరోజు అటువంటి ఫుట్బాల్ని ప్లేయర్స్ తగ్గిపోయినారు చాలా మటుకు మళ్ళీ మనం నెక్స్ట్ ఆ విధంగా తయారు చేయాలన్న ఆలోచనలో భాగంగానే ఈరోజు మెస్సిన్ తెలంగాణ తీసుకురావడం ముఖ్యమంత్రి గారు స్వయంగా దానిలో ఆడడం తెలంగాణను హెల్దీ తెలంగాణ తయారు చేయాలంటే ప్రతి ఒక్కరు స్పోర్ట్స్ సైడ్ చాలా ప్రతి ఒక్కరు గ్రౌండ్ సైడ్ చూస్తే వాళ్ళందరూ వాళ్ళ ఆలోచన విధానం మారుతుంది వాళ్ళు వాళ్ళు చేసే ప్రతిదీ ఈ మాట వాళ్ళ ఆలోచన విధానంలో ఎన్నో మార్పులు ఉంటాయన్న ఉద్దేశంతో వాళ్ళు హెల్దీ తెలంగాణలో భాగస్వాములు కావాలంటే ఈ మందు మత్తు మద్యం ఇవన్నీ మార్చిపోవాలి హెల్త్ వన్ అవర్ గ్రౌండ్ సైడ్ చూడాలన్న ఆలోచన రావాలంటే మొత్తం స్టేట్ మొత్తం తెలంగా గ్రౌండ్ సైడ్ మరల్చాలన్న ఉద్దేశంలో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమాలు తీసుకోవడం మన సంతోష్ ట్రోఫీ తీసుకొని వచ్చినాం యాభై ఏడు సంవత్సరాల తర్వాత తెలంగాణకు ఈరోజు సీఎం కప్పు తర్వాత ఇప్పుడు ఈరోజు మెస్సీ ప్రోగ్రామ్స్ ఇవన్నీ ఏంటంటే అన్ని రంగాలలో తెలంగాణ ముందుకు పోతుంది అదేవిధంగా స్పోర్ట్స్ లో కూడా ఇండియాలో ద బెస్ట్ హబ్గా తయారు చేయాలని ముఖ్యమంత్రి గారి ఆలోచన కోల్కతాలో కోల్కతాలో ఉదయం ఈవెంట్ జరిగినప్పుడు గొడవ జరిగింది ఇందాక అభిమానులంతా ఈవెంట్ ఆర్గనైజర్ సరిగా ఏర్పాట్లు చేయలేదని అన్నారు సో గత కొన్ని రోజులుగా మీరు ఈవెంట్ని పరిశీలిస్తారు వచ్చి వాళ్ళతో మాట్లాడుతున్నారు సో ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేశారు అక్కడ జరిగిన మిస్టేక్ జరగకుండా వాళ్ళకి ఎలాంటి సూచనలు చేశారు మరోవైపు పోలీసుల నుంచి ఎలా అదనపు బందోబస్తు పెట్టారు అంటే అక్కడ వాళ్ళకు మెస్సీ ఫుల్ గేమ్ చూస్తామనుకోని చెప్పి మెస్సీ దానికి రాలేదని ఆలోచించినప్పుడు మేము అందుకే పదే పదే చెప్తాం ఇది దయచేసి ఇది ఫుల్ గేమ్ కాదు ఇది ఓన్లీ ఫ్రెండ్లీ మ్యాచ్ ఆ ఫ్రెండ్లీ మ్యాచ్ వస్తున్నామని దయచేసి ప్రిపేర్గా ఉండాలి మనం కూడా ఇది ఫ్రెండ్లీ మ్యాచ్ ఫ్రెండ్లీ మ్యాచ్ గానే చూడాలి మనం దాన్ని మెస్సీని వస్తున్నాడు కాబట్టి మెస్సీని చూసి వెళ్ళాలి కానీ దాని మీద పోలీస్ బందోబస్తు కూడా బ్రహ్మాండమైన బందోబస్తు చేసినారు చాలా పక్కడ మంది బందోబస్తు పోలీసు యంత్రాంగం కూడా ఉంది డీజీపీ గారు ఉన్నారు సిపి గారు ఉన్నారు ఎంటైర్ పోలీస్ యంత్రాంగం కూడా వాళ్ళు వాళ్ళు పూర్తి స్థాయిలో వాళ్ళ కార్యాచరణ సిద్ధం చేసిండ్రు కాబట్టి ఎక్కడైనా దయచేసి అందరికీ రిక్వెస్ట్ ఒకటే పాస్ ఎవరికైతే ఉందో వాళ్ళు మాత్రమే రండి పాస్ లేకుండా వచ్చి మీరు ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ ఉండే వాళ్ళం కూడా దయచేసి ఇబ్బంది పెట్టకండి అని చెప్పేసి వారికి రిక్వెస్ట్ చేస్తున్నాం దయచేసి పాస్ ఉన్న వాళ్ళే రావాల్సింది వాళ్ళందరినీ మరొకసారి కోరుకుంటున్నాయి థ్యాంక్ యూ సో అది పాస్ ఉన్న మాత్రమే రావాలి సో గతంలో కోల్కతాలో జరిగినటువంటి ఈవెంట్ ఇలాంటి మిస్టేక్స్ ఎలాంటి మిస్టేక్స్ ఇక్కడ జరగకుండా జాగ్రత్త పడుతున్నాం అని చెప్పేసి అని సార్ చైర్మన్ శివశీనరెడ్డి చెప్తున్నారు క్యారమన్ సూర్యాతో నాగార్జున ఈటీవీ న్యూస్ హైదరాబాద్